అక్కినేని ఇంట పెళ్లి బాజాలు మోగనున్నాయి. టాలీవుడ్ హీరో నాగచైతన్య మరో పెళ్లి చేసుకునేందుకు సిద్ధమవుతున్నాడు. ఈ రోజే చైతు ఎంగేజ్మెంట్ జరగనున్నట్లు తెలుస్తుంది. అతి కొంతమంది సమక్షంలో ఈ కార్యక్రమం జరగనుంది. ఇందుకు సంబంధించి పనులు చకచక జరుగుతున్నాయి. నాగచైతన్య మరోసారి పెళ్లి కొడుకు కాబోతున్నాడు. ఇంతకీ వధువు ఎవరో కాదు, ఫేమస్ హీరోయిన్ శోభితా ధూళిపాళ్ల. వీరిద్దరికీ నేడు ఎంగేజ్మెంట్ జరగనుంది. ఈ వేడుక నాగార్జున ఇంట్లో జరగనుండగా ఏర్పాట్లు దాదాపుగా పూర్తయినట్లు టాక్. ఈ కార్యక్రమానికి కొంతమంది మాత్రమే హాజరు కానున్నట్లు ఫిల్మ్ నగర్ సమాచారం. కొంతకాలంగా చైతు శోభిత రిలేషన్షిప్ లో ఉన్నారు. కలిసే ఫారిన్ వెకేషన్స్ కు వెళ్లారు. కాకపోతే ఇదంతా గుట్టు చప్పుడుగా సాగింది. వీరిని పలు ప్రాంతాల్లో చూసిన వాళ్ళు కొత్త ప్రాజెక్ట్ చేస్తున్నారేమోనని భావించారు. ఇప్పుడు ఏకంగా ఎంగేజ్మెంట్ ఓకే కావడం హాట్ టాపిక్ గా మారింది. అలాగే వీరి ఎంగేజ్మెంట్ ను నాగార్జున అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారని తెలుస్తుంది. శోభితా ధూళిపాళ్ల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఆమె కూడా అంతే ఫేమస్. దశాబ్దం కిందట Femina Miss India Earth title గెలుచుకుంది. ఈ క్రమంలో గ్లామర్ ఇండస్ట్రీ వైపు అడుగులు వేసింది. ఎనిమిదేళ్ల కిందట రమణ్ రాఘవ్ సినిమాలో తొలిసారిగా నటించింది. తెలుగుతో పాటు పలు సినిమాల్లో నటించిందామె. గూఢాచారి, మేజర్ చిత్రాల్లో కీలక పాత్ర పోషించింది కూడా. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.